ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరి కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్న వశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా ఆ కర్మన్నంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదంలో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయుస్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలయిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట. సూర్య రాహుల్ కలయిక కానీ, సూర్య కేతు కలయిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలయిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలయిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతాలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ ఉంటుందన్నమాట. మోక్ష మార్గం కోసం పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉండడం, దైవ కృప వల్ల మోక్ష స్థితి పొందడం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు. అంటే పూర్వజన్మలో చేసుకున్నది, ఈ జన్మలో చేయబోయేది, ఈ జన్మలో చేసింది, ఈ జన్మలో అనుభవించాల్సింది, మరి మరు జన్మలో కూడా ఇటువంటి కర్మలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. అంటే కర్మ సిద్ధాంతాన్ని ప్రకారంగా ప్రతి నిత్యం కూడా ఏమవుతుందంటే ఈ జన్మలో చేసుకున్న కర్మలంతా కూడా మిగిలిపోయి ఉంటే కనుక, ఏదైనా రుణ బాధలు రుణశేషాలంతా కూడా ఉంటే కనుక, మాతృ రుణం, పితృరుణం, పాత్ర రుణం, తర్వాత దైవ రుణం, ఋషి రుణం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. ఈ రుణాలంతా కూడా తీరాలి. రుణానుబంధ రూపేణ జన్మ సంసార బంధనాత్ అంటారు శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా. ఈ రుణమంతా తీరిన తర్వాత తద్వారా భగవంతుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క ఆత్మకంతా కూడా శరీరం అనేది ఉండదు. ఆత్మకంటే ఎటువంటి రాగద్వేషాలు ఉండవు. ఓన్లీ మనకు ఉండాల్సింది ఏంటిదంటే, ఆత్మకు ఉండాల్సింది ఏంటిదంటే, ఒకటి ఆత్మలో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. అంటే భోగ శరీరంతో ఉండేది కానీ, తర్వాత యాతనా శరీరంతో ఉండేది కానీ, ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంటే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ, దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి, గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మకర రాశి మకర లగ్న జాతకులకి ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం కర్మయోగం అనేది ఏ రకంగా ఉంటుంది, పూర్వజన్మ కర్మం అంటే ఏంటిది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. లగ్న చక్రవశాత్తు నవస్థానం అనేది చెప్పుకోవడం జరుగుతుంది. మకర రాశి జాతకులు రాశి తెలిసి ఉంటే రాశిని చూసుకోండి, లేదా లగ్నం తెలిసి ఉంటే కనుక మకర లగ్నాన్ని చూసుకోండి. ప్రధానంగా మకర లగ్న జాతకులకు కానీ మకర రాశి జాతకులకు కానీ సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి, ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి, మరియు బృహస్పతి యొక్క రంగా ఉండాలి, శుక్రుడు, శనీశ్వరుడు, అంగారకుడు యొక్క రంగా ఉండాలి. ఈ గ్రహాలే ప్రధానమైన కారణంగా ఉంటాయి. ప్రధానంగా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటారు. పూర్వజన్మలో వచ్చిన ఆగామి కర్మ, ఈ జన్మలో వచ్చిన ప్రారబ్ధ కర్మలు, మరు జన్మలో అనుభవించాల్సిన పుణ్యకర్మలంతా కూడా ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా లగ్న చక్రము, నవాంశము, త్రింశాంశము, షష్టాంశము అంతా కూడా విశ్లేషణ చేసుకుని మీ జాతకం విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా దత్తనాడి ప్రకారంగా గురువున్న స్థానం నుంచి ఏ స్థానం అంతా కూడా యొక్కరంగా ఉంటుంది, రాజయోగ కారణం అవుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ఈ యొక్క గరుడ పురాణం ప్రకారంగా చూసుకుంటే ఆత్మకి ఎటువంటి కర్మదోషం ఉండదు. ఆత్మ అనేది నిశ్చలంగా ఉంటుంది, పరమాత్మ స్వరూపంగా ఉంటుంది. ఆత్మ అనేది ప్రధానంగా చూసుకుంటే భోగ శరీరము, యాతనా శరీరం అనేది పొంది ఉంటుంది. భోగ శరీరాన్ని అంతా కూడా చూసుకుంటే పుణ్యలోక ప్రాప్తి కోసం భోగ శరీరాన్ని పొందుతారు. యాతనా శరీరం అంతా చూసుకుంటే దుష్కర్మలు ఆచరించిన వాళ్ళు ఆ కర్మని అనుభవించే విధంగా యాతనా శరీరాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి నామస్మరణ చేయడం, భగవంతుడి ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం, కులదేవత ఆరాధన చేసుకోవడం, ప్రతిరోజు కూడా మీకు ప్రతినిత్యం కూడా ఏదో ఒక నామస్మరణ చేసుకుంటూ ఉండండి. తద్వారా అమ్మవారి నామస్మరణ చేసుకున్న వాళ్ళకి, ఆ దత్తాత్రేయ నామస్మరణ చేసుకున్న వాళ్ళకి స్వామివారి అనుగ్రహం వల్ల మోక్ష మార్గం లభిస్తూ ఉంటుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. మీకంతా కూడా ఎవరైతే గనక గోమాతని దానం చేస్తూ ఉంటారో, ఆవు దూడ సహితంగా గోమాతనంతా కూడా దక్షిణ సహితంగా గ్రాసం సహితంగా అంతా కూడా దాని పోషణ కోసం అని చెప్పేసి మీరు బాధ్యతగా తీసుకొని గోమాతనంతా కూడా బ్రాహ్మణుడికి గోశాలలో అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అత్యంత అనుకూలంగా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది, బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది, మోక్ష మార్గం లభిస్తూ ఉంటుంది, పితృదోష నివారణ కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, సకల కోరికలంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది, ధర్మపదమైన కోరికలన్నీ కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజ్యయోగ ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే కనుక ఈ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకుంటారో రాజశ్యామల హోమాది కార్యక్రమాలు, కమలాత్మికా దేవి మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త హోమము, దత్తాత్రేయ మూలమంత్ర హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, ఈ యొక్క ప్రత్యంగిర దేవి మూలమంత్ర హోమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది, జన్మ జన్మాంతరమైన కర్మదోష నివారణ అవుతుంది, రాజ్యయోగ ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.